توهان جي شڪر అనేది మనం సోడా అహో ఆలకోను చెలా ఉత్తమ గురుల అను వారి పురుషుల గురించి విద్యా अच्छा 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 अ మనకి జన్మనిచ్చింది తల్లి మొదటి గురువు అయితే ఉండాలి అని నాన్న ఒక గురు అయితే మరి విద్యాబుద్ధులు నేర్పుతూ పెంపొందించేలాగా అందిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను మనకు మనందరం కూడా నమ్ముతాం మన తర్వాత బ్రహ్మ అని కానీ పుట్టిన తర్వాత చేసుకుంటే కానీ వచ్చేది కాదు ఎందుకంటే ఎంతో మంది విద్యార్థులని ఎంతో మంది దేశానికి ఉపయోగపడే తయారు చేసేది ఒక టీచర్ మాత్రమే ఈ టీచర్ ఉద్యోగం ఒక పెద్ద అదృష్టం అని చెప్పేసి తెలియజేసుకోవాలి ముఖ్యంగా ఈరోజు కలెక్టర్ గారు ఎవరైనా ఒక టీచర్ ఏ ప్రభుత్వాలు ఉండగానే టీచర్ కనిపిస్తే నమస్కారం పెడతారు అది ఒక టీచర్ కు మాత్రమే సాధ్యమవుతుందని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు ఈరోజు ఈ సర్వోపల్లి గారి సర్వోపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మన జిల్లా స్థాయిలో దాదాపు ఎనభై మందికి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు కావడం చాలా గర్వంగా ఉందని చెప్పేసి తెలియజేయడం ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్గం నారా చంద్రబాబు నాయుడు గారి అయితే అలాగే నారా లోకేష్ గారికి అయితే అంటే ఎనలైన ప్రేమ గతంలో విద్యా రంగంలో రాష్ట్ర ప్రభుత్వమే కాదు కేంద్ర ప్రభుత్వం కూడా చాలా రిఫార్మ్స్ తీసుకు రావాలని రాష్ట్రలైజేషన్ అని ఏఎస్సి అని జూడాయిస్ అపార్ నంబర్ అని ఇవన్నీ కూడా అంటే ప్రతి పిల్లవాడు బడిలో ఉండాలని చేసే కృషికి మీరందరూ ఒక యోధుడిగా ఒక సైనికుడిగా దీన్ని పూర్తి చేస్తా ఉన్నారు మీ అందరికీ కూడా ఎలాంటి సహాయ సౌకర్యాలు కావాలి ఖచ్చితంగా ప్రభుత్వం దాన్ని ఏర్పాటు చేస్తుందని మీ అందరికీ తెలియజేసుకోవడంతో పాటు అన్ని రకాల కార్యక్రమంలో మీరు తోడ్పడి ఉండి అది మీ కార్యక్రమం మీద అనుకొని అన్ని మనం అనుకున్న రిఫార్మ్స్ ని నేను తీర్చిదిద్దే చేస్తారని నేను నమ్ముతూ మీ అందరికీ మరొకసారి ఉపాధ్యాయుల దినోత్సవం తెలియజేస్తూ